Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ 4 కల్లా లేచానా. సో ఫస్ట్ అయితే హాట్ వాటర్ మా వాడికైతే పెట్టేసి నేనైతే హాట్ వాటర్ కూడా పెట్టుకున్నాను ఫ్రెష్ అయ్యి రావడానికి, హెడ్ బాత్ చేయడానికి. ఇప్పుడైతే నేను షాంపూ హెయిర్ కలర్ ఒకటి అప్లై చేసుకున్నాను అనమాట. ఒక 10 మినిట్స్ ఈ లోపు అయితే నీట్గా ఇవన్నీ తుడిచేసుకుని బయట గుమ్మం దగ్గర అంతా కడిగేసుకొని అలాగే ఒకసారి హాల్ మొత్తం మోపు పెట్టేసుకుంటానమాట. టైం అయితే 1 అవర్ ఉంది. ఈలోపు ఎన్ని పనులు అవుతాయో తెలియదు. ఫస్ట్ అయితే హాల్ మొత్తం తుడుచుకుంటున్నాను. ఫ్రెష్ అయ్యి వచ్చేసాను అనమాట. ఇప్పటికే 5:10 అయిపోయింది. సో అన్నీ నీట్గా తుడుచుకునేటప్పటికి అది కూడా ఇంకా వచ్చిన తర్వాత చేసుకోవాలి, ఏ టైం అవుతుందో ఏం తెలియదు. మా వాడిని అయితే ఇంక బయట నుంచి టిఫిన్ తెచ్చేసుకోమన్నాను. లంచ్ అయితే వచ్చిన తర్వాత ప్రిపేర్ చేస్తానన్నమాట. ఇది ఫస్ట్ సెకండ్ శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారి దగ్గర పెట్టిన శారీ. అమ్మ అయితే బ్లౌజ్ కుట్టించేసింది. ఫైనల్గా అయితే టెంపుల్లోకి అడుగు పెట్టడానికి 1 అవర్ టైం, 1 అవర్ కాదు 1.5 అవర్ అయితే పట్టిందనమాట. చాలా అంటే చాలా క్రౌడ్ ఉండింది. సో ఫైనల్గా అయితే ఇంకా లైన్లోకి అయితే వచ్చామన్నమాట. సో ఈ కనిపించే శారీ నేనే. సో ఇది లోపల శివాలయం దగ్గర చాలా అంటే చాలా జనం ఉన్నారు. నేనైతే యాక్చువల్గా మొబైల్ అయితే పట్టుకెళ్ళలేదు. సో పోతుందని చెప్పులు పట్టుకెళ్తేనే అక్కడ మిస్ అయిపోయాయి అనమాట. ఇంకా ఫైనల్గా పూజలో కూర్చున్నాం. వర్షం అయితే ఘోరంగా ఉంది. ఆ వర్షంలోనే కూర్చున్నాం అనమాట. సో వాళ్ళు ఇచ్చినవి అయితే ఇలా సర్దుకున్నాము. సో అన్నీ వాళ్ళే ఇస్తారు. కాకపోతే నేను మాత్రం పూజకి నేను బాక్స్ ఉంటుంది కదా పసుపు కుంకుమ అక్షింతలు, ఆ బాక్స్ అయితే పెట్టేసుకున్నాను. అలాగే దారం కూడా పెట్టుకున్నాను. వాళ్ళు రోపిస్తారు కదా, అదైతే అది గుచ్చుకోవడానికి అయితే నేను దారం పట్టుకెళ్ళాను. సో చాలా అంటే చాలా మంచిదైంది. సో నేను గుచ్చుకుని పెట్టుకుంటే అందరూ తీసుకున్నారు. అది నేను పక్క వాళ్ళకి ఇస్తే అది ఇంకా నా పెద్ద సైజు పట్టుకెళ్ళాను అనమాట దారం, వైట్ దారం అయితేను. అది ఇంకా మళ్ళీ నాకు తిరిగి రాలేదు. <laughs> సో ఫైనల్గా ఒక 2 అవర్స్ ఉంటే ఆ శివాలయంలో లైన్లో, ఓన్లీ లైన్లో పూజకి మాత్రం ఒక 10 మినిట్స్ కూడా ఉండలేదన్నమాట. సో అలా ఒక 5 నిమిషాల్లో పంతులు గారు మొబైల్లో అయితే చదివేశారు. సో కంప్లీట్ అయిపోయిందనమాట.
హాయ్ అండి, ఇప్పుడే పూజ అయింది, అంటే హాఫ్ అన్ అవర్ అయింది వచ్చేసి.
ఇంక ఫైనల్గా ఇంటికి వచ్చిన తర్వాత అయితే
సో ఇంక నేను మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. వర్షం, ఫుల్ వర్షం అనమాట. సో ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. ఫస్ట్ నైటీ వేసేసుకుని కొన్ని పనులు ఉంటే కంప్లీట్ చేసుకుని మళ్ళీ నైటీతో మళ్ళీ ఇంటి దగ్గర ఏం పూజ చేసుకుంటామని ఇప్పుడైతే సో డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇంక మళ్ళీ దుర్గమ్మ టెంపుల్కి ఎప్పుడు వెళ్తానో ఈరోజు అయితే వెళ్ళలేదు. సో వర్షం తగ్గితే ఈవినింగ్ వెళ్తానమాట. అలాగే టెంపుల్ దగ్గర చెప్పులు కూడా వదిలేసాను, అవి కూడా చూసుకోవాలి. చూసుకుని అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళి వస్తానన్నమాట. సో ఇది ఆ టెంపుల్కి వెళ్ళి వర్షం ఉంది కదా, నాకు స్కూటీ మీద జారుతుందేమో అని భయం అనమాట. సో నిన్న అలానే వెళ్ళాను, ప్యాంట్ మొత్తం బురద బురద అయిపోయింది. సో పూజ సామాన్ల దగ్గర ఏమి ఇచ్చారో చూపిస్తాను. సో ప్రసాదాలు, సో పులిహోర, ఇంకా ఇది నేనైతే ఇప్పలేదు ఏమి ఇచ్చారు అన్నది. ఇది చక్కెర పొంగలి, అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం. అలాగే నాకు ఈ కలర్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఈ కలర్ అయితే వచ్చింది, రెడ్ కలర్ శారీ అయితే రెడ్ కలర్ శారీ వచ్చిందనమాట. సో బ్లౌజ్ వచ్చేసి కలశం ఎక్కి ఈ బ్లౌజ్ ఇచ్చారు. ఇంకా ప్రసాదాలు, పూజ సామాన్లు, పసుపు, కుంకుమ, అక్షంతలు, కొబ్బరికాయ అన్నీ వాళ్ళే ఇస్తారు. మనం ఒట్టి రాగి చెంబు ఒకటి తీసుకెళ్తే రాగి, ఇత్తడి, వెండి ఆర్ ఏదైనా పర్లేదు. ఇప్పుడు వచ్చి ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేశాను అనమాట. పులిహోర, ఇంకా సేమియా, పులిహోర సేమియా అయితే చేశాను. ప్రసాదం అంటే ఇక్కడ లేదు, కొంచెం కొంచెం ఉంది కదా. ఫస్ట్ అమ్మవారికి తీసేసి మా వాడి క్యారేజీ అయితే పంపించేసాను అనమాట. సర్దుకుంటూ ఉన్నాను. ఇవి నేను చేసిన ప్రసాదాలు అయితే ఈ వీక్. ఇక్కడైతే పాదగయ దగ్గర అయితే ఇవి కూడా తెచ్చుకున్నాను. సో వరలక్ష్మి పూజకి అయితే చాలా కాస్ట్, కానీ ఇప్పుడు ఇవి నాలుగు అయితే ఓన్లీ 20 రూపీస్ అంతే.
సో ఈ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా ప్రశాంతంగా చేసుకునేటప్పటికి 11, 11:30 అయిపోయింది అనమాట. అంటే 8కి వచ్చాను కానీ క్యారేజ్ అది ప్రిపేర్ చేయడము, అలాగే కొన్ని కొన్ని పనులు ఉంటాయి, అన్నీ కంప్లీట్ చేసుకుని తర్వాత అయితే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని ఇప్పుడైతే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. చాలా బాగా అయింది 4th శ్రావణ శుక్రవారం కూడా, అనుకున్న దానికన్నా చాలా బాగా, సో అనుకున్న దానికన్నా కూడా చాలా బాగా అయింది. సో ఇప్పుడైతే టెంపుల్లో ఇచ్చిన ప్రసాదం ఉంది కదా, చక్కెర పొంగలి, పులిహోర, అది తినేస్తానమాట. నాకు ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది. సో ఇప్పటికే 11:30 అయిందనమాట. ఇప్పుడు కొంచెం తినేసి టీ తాగుదామా కాఫీ తాగుదామా సో అని అనుంది, కానీ ఏమైందంటే తినేటప్పటికి నాకు నిద్ర వస్తుందన్నమాట. జస్ట్ ఒక 5 మినిట్స్ అలా పడుకుని లేవుద్దాము అని అనుకున్నాను. అంటే రైస్ అయితే చేసాను, కొద్దిగా పులిహోర చేశాను, మా వాడి క్యారేజ్ పెట్టేశాను కదా. సో కర్రీ ఏదైనా చేద్దాం, మా వారికి ఉంటుంది కదా, నేనైతే వేసుకుని తినేస్తాను, ఏ పెరుగు లేదంటే కొబ్బరి పచ్చడి చేసుకుందాం అని అనుకున్నాను. నిన్న నాన్న అయితే మామిడికాయలు తీసుకొచ్చారు. ఫస్ట్ అయితే చక్కెర పొంగలి పులిహోర కొంచెం తినేసి ఇంకా టిఫిన్ చేసుకునే అంత ఓపిక లేదనమాట, కాళ్ళు ఫుల్ నొప్పులు వస్తున్నాయి. సో ఇంకా
ఏంటో టెంపుల్ వెళ్ళడానికి అయితే ఓపిక వస్తుంది, కానీ నాకు ఏదైనా వండుకుని తినాలి అంటే మాత్రం చాలా బద్ధకంగా అయిపోతాను అనమాట. సో ఫస్ట్ అయితే చక్కెర పొంగల్ అది ఇది మా వారికి సేమియా పెట్టిన బౌల్ ఇక్కడ ఉండిపోయింది, సారీ, పక్కకైతే తీయాలి. ఇందులో ఏం లేదు టేబుల్ మీద పడ్డానికి కూడాను. సో నాకు ఇంకా తినాలనిపించి ఇంకా చక్కెర పొంగల్ అయితే చాలా స్వీట్గా చాలా బాగుండింది. కాకపోతే వాళ్ళు బెల్లంతో చేయలేదు, పంచదారతో చేశారు. బెల్లంతో చేస్తే ఇంకా టేస్ట్ ఉండేదనమాట. కాకపోతే పంచదారతో చేశారనమాట. అక్కడే చక్కగా మా అన్నవరం ప్రసాదం పొట్లాలు వేసినట్టు వేసేస్తున్నారు. సో బాగుండింది. పులిహోర పొట్లాలు అయితే నాకు 2 వచ్చాయన్నమాట. సో నేను ఒక్కటి తినేసాను. అలాగే ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చినప్పుడు మా వారు ఒక్కటి తిన్నారనమాట. సో ఇంకా నేను ఇంకా తినేసి కాసేపు అలా టీవీ అంటే టీవీలో సాంగ్స్ అవి పెట్టుకున్నాను. అది తింటూ కూడా నేను అది చూస్తూ తింటున్నాను అనమాట. సో ఇంకా ఇప్పుడైతే వీడియో ఎడిటింగ్ అది ఉంది, 11:30 అవుతుంది. సో ఎప్పటికి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తానో తెలియదు. నాకైతే కళ్ళు మూతలు పడిపోతూ ఉన్నాయన్నమాట. అప్పటికే అలా ఓపిక తెచ్చుకున్నాను, కానీ టీ పెట్టుకుంటే కొంచెం మత్తు వదులుతుందా అనుకున్నాను. మార్నింగే టీ పడితే మనకి కొంచెం బాగుంటుంది కదా, బట్ తాగలేదన్నమాట. ఇప్పటికి 11:30 అవుతుంది కానీ. సో కొంచెం ఇది తినేసి అలా ఒక 5 మినిట్స్ వేద్దామా అని అనుకున్నాను, కానీ ఏమైందో చూపిస్తాను మీకు. అలా 11:30 కల్లా ఒక 5 మినిట్స్ పడుకుందామని వాయిస్ ఓవర్ ఇద్దామని మొబైల్ తీసేనా. సో అలా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే నాకు కళ్ళు మూతలు పడిపోతున్నాయి అనమాట. సో ఎలాగో అలా ఇచ్చేసి ఇంక నా డౌన్లోడ్కి అయితే పెట్టేసి, సో ఎలా కళ్ళు మూసుకున్నాను అంతే, లేచేటప్పటికి 1 అయిందనమాట. సో ఫుల్ టైర్డ్, కాళ్ళు నొప్పులు, బాడీ పెయిన్స్తో ఇంక నిద్ర పట్టేసింది అనమాట. అప్పటికే నేను కర్రీ ఏమీ కూడా వండలేదు. సో ఇంక ఫైన్ తర్వాత ఇంకా కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేద్దామనేసి సో అది కొంచెం చేశాను. ఇంక మళ్ళీ కొంచెం రైస్ అయితే వేడివేడిగా తిందాము అనేసి రైస్ పెట్టాను అనమాట. సో అది కూడా తినాలని అనిపించలేదు, ఎందుకంటే నాకు చక్కెర పొంగలి పులిహోర తినేసాక ఇంక ఫుల్ అయిపోయి మత్తు వచ్చేసింది అనమాట. ఆకలి ఉంటే మనకి నిద్ర పట్టదు, కానీ కొంచెం ఇది తినేసాక ఇంకా ఫుల్గా నిద్ర వచ్చేసింది. సో ఇంక అందుకని అంతగా ఏమి ఎక్కలేదు. పెరుగన్నం పెట్టుకున్నాను, మళ్ళీ ఆ పెరుగు కూడా తినబుద్ధి కాలేదు. సో పులిహోర అయితే చాలా టేస్ట్గా వచ్చిందనమాట. ఇది పడుకుని లేచి కొంచెం అన్నం కొబ్బరికాయ పచ్చడితో కొంచెం రైస్ అయితే తినేసి మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా జడంతా కూడా చిక్కు తీసుకుని జడ వేసుకుని మళ్ళీ పువ్వులు పెట్టేసుకుని, నేను పువ్వులు ఇష్టంగా కొనుక్కుంటాను అనమాట. ఫ్రైడే, సాటర్డే, మండే 3 డేస్లో ఏదో ఒక రోజు కొనుక్కుంటాను. కాకపోతే చాలా కాస్ట్ ఉండి ఇది వరకు 20 రూపీస్కి మంచిగా ఇచ్చేవారు. సో ఇప్పుడు 20 రూపీస్ కొంచెం కూడా ఇవ్వట్లేదు. నేను ఇప్పుడు శివాలయం దగ్గర వంచేటప్పుడు ఆ వర్షంలో కూడా చేంజ్ ఉంటే, అంటే కమలం పూలు కొన్నప్పుడు 20 రూపీస్ అన్నారు, ఇంకో 20 రూపీస్కి అయితే మల్లెపూలు అయితే తీసుకున్నాను అనమాట.
ఇంకా అమ్మ పువ్వులు అవి నేను వచ్చిన తర్వాత అమ్మ అయితే అరిటాకులు పంపించింది. మళ్ళీ ఇంకా పువ్వులు, ఆకులు ఇవన్నీ కూడా పంపించింది. సో నాన్న అయితే అన్నీ తీసుకొచ్చారనమాట. ఇప్పుడైతే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత మార్నింగ్ నుంచి కూడా ప్రసాదాలు ప్రిపేర్ చేసినవి ఇవన్నీ కూడా చాలా గిన్నెలు ఉండేవి. సో ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసుకుని స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే అమ్మ అయితే సో పప్పు కూడా పంపించింది, అది గ్రైండ్ చేసుకుంటున్నాను. ఆ పప్పు అయితే నా కోసమే నానబెట్టేసి పప్పుని ఇంటి దగ్గరే కడిగేసేసి గ్రైండ్ చేసుకోమని పంపించింది అనమాట. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే, నెక్స్ట్ డే సాటర్డే కదా, ఈ 2 రోజులు టిఫిన్ వేసుకోమని పంపించేసింది అనమాట. సో నా ఫ్రిడ్జ్లో ఏమో దోశల పిండి కొంచెం పుల్లగా అయిపోయింది ఉంటే అదైతే ఇంకా అమ్మకు పంపించేసాను, నేను వెయ్యట్లేదు అనమాట. సో ఈ రోజు అయితే ఇంక ఇడ్లీకి అయితే ఇంకా గ్రైండ్ చేసుకుంటున్నాను నేను, ఇంకా తీసేస్తున్నాను అనమాట. ఇప్పటికే 3:30 4 అవుతుంది. సో ఇదంతా క్లీన్ చేసుకుని ఒకసారి ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని ఒకసారి అన్నీ తుడిచేసుకుని మంచిగా ఒక కాఫీ పెట్టుకుని ఇప్పుడు తాగాలి. మార్నింగ్ నుంచి రోజు అయితే అస్సలు తాగలేదు, కొంచెం హెడేక్ అయితే రావట్లేదు. కానీ ఇప్పుడు వస్తుంది. ఏంటంటే నేను మార్నింగ్ చెప్పులు టెంపుల్ దగ్గర వదిలేసాను కదా, సో వెళ్దామని అనుకుంటున్నాను. ఏమవుతుందో చూడాలి, ఉన్నాయా లేదా, అక్కడ ఉంటాయా లేదా అని డౌట్ అనమాట. యాక్చువల్గా అసలు వేసుకోపోదామని అనుకున్నాను నేను. సో అంత ఎంట్రన్స్లో క్రౌడ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. అసలు మంచి చెప్పులు మిస్ అయిపోయాయి అనమాట. సో ఎనీవే ఈ ఈవినింగ్ టైంలో ఉంటాయని అనుకుంటున్నాను, చూడాలి. సో అవి చాలా బాగుండే, కొనుక్కునే మంచిగా కొనుక్కున్నాను. అసలే కాకినాడలో ఆఫర్లో ఉన్నప్పుడు కొనుక్కున్నాను, 250కే వచ్చాయి. ఇక్కడ కూడా 250 అలానే ఉంటాయి, కానీ అది కలర్ కాంబినేషన్ మంచిగా ఉండి భలే ఉండే అనమాట. సో అనవసరంగా చేతులారా మిస్ చేసుకుంటున్నాను అనిపించింది. చూడాలి ఈవినింగ్ టైంలో దొరికితే లక్కీ, లేదంటే ఏం చేయలేం. చెప్పులు వేసుకున్నావు ఎవరైనా సరే ఏదైనా తీసుకో, ఏదైనా కాదు, చెప్పులు టెంపుల్లో పోతే మరి మంచిదో కాదో నాకు కూడా తెలియదు. సో ఇంకెక్కడైతే ఇడ్లీ పిండి గ్రైండ్ అసలు ఈరోజు వెయ్యాలని లేదు, నాకు చెప్పకుండా నానబెట్టి పంపించింది అమ్మ అయితేను ఫోన్లోనే. అసలు ఈరోజు అస్సలు కాళ్ళ నొప్పులుగా ఉన్నాయి, ఎందుకు వేసేవని నేను కోపడ్డాను అనమాట. సో ఇంకా గ్రైండర్ అయితే ఫైనల్గా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. సో ఇదంతా అయ్యేటప్పటికి అమ్మో చాలా విసుగు వచ్చేసింది. ఇంక నేను ఆఫ్టర్ 3కే అన్నీ కడిగేసుకుని మళ్ళీ స్టవ్ అంతా కడిగేసుకుని బొట్లు పెట్టేసుకున్నాను అనమాట. నాకు ఇలా స్టవ్ అయితే నీట్గా ఉంటే భలే నచ్చుతుంది. సో ఈ సాటర్డే సండే అయితే ఇంకా కొన్ని రూమ్ అది కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంక 1 మంత్ నుంచి బాగా చిరాకు చిరాకుగా ఉన్నాయి. సో రేపటి నుంచి ఆ పనులు కూడా చేద్దామని అనుకుంటున్నాను, చూడాలి. నీట్గా ఉండేది ఈ మధ్య బాగా చిరాకు చిరాకుగా అయిపోయాయి అనమాట. సో ఇప్పుడు ఫైనల్గా అయితే మంచిగా ఒక కాఫీ అయితే పెట్టుకుని తాగుదాం. టీ ఎందుకో నాకు తాగాలనిపించట్లేదు, ఎక్కువ టీ తాగేసేదాన్ని, ఎందుకో తెలీదు. టీ మరీ మరి నేను షుగర్ ఎక్కువ వేయడం వల్ల ఏంటో తెలియదు, ఎందుకు నాలుకంత తీయ తీయగా అనిపిస్తుంది. కాఫీ పెట్టుకుందామని ఈ మధ్య మళ్ళీ కాఫీ పొడి అయితే తెప్పించుకున్నాను అనమాట. మంచిగా కాఫీ పెట్టుకుని తాగేసి
ఇక్కడ టెంపుల్లో ఇచ్చిన ప్రసాదం తినేసి ఫుల్గా పడుకుని పోయాను. సో ఇవి ఇప్పుడైతే ఈవినింగ్ చేంజ్ చేసుకుంటాను అనమాట. ఇయర్ రింగ్స్ పూజకి వెళ్తున్నాను కదా అని పెట్టుకున్నాను. సో పడుకుంటే మళ్ళీ ఎక్కడ దాన్ని మంచి టీ పెట్టుకోవట్లేదు, కాఫీ పెట్టుకుంటున్నాను అనమాట. బాగా హెడేక్ వస్తుంది. ఇప్పుడు ఏంటంటే అసలు నాకు తెలీదు, అదే అక్కడ చెప్పులు పెట్టే దగ్గరే జనాలు బ్లాక్ అయిపోతారని యాక్చువల్గా తెలియదు అనమాట. అక్కడ జనాలు బ్లాక్ అయిపోతారన్న సంగతి అయితే తెలీదు. తెలియకపోతే ఏమిటంటే అక్కడ చెప్పులు వదిలేసాను, మంచి చెప్పులు. ఇప్పుడు వెళ్దామంటే ఫుల్ వర్షం, ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు. సో మా వారికి చెప్తే సో ఈవినింగ్ వెళ్ళి తెచ్చుకోపో అన్నారు. ఇంకా నాకు వర్షంలో అయితే భయం అనమాట. సో మొత్తం బురద బురద ఉంటుంది. సో ఏం చేయాలో అర్థం కావట్లే. 5 o'clock కల్లా వెళ్దాం అనుకుంటున్నాను. మా వాడు వస్తే 6 అయిపోతుంది, చీకటి పడిపోతుంది. సో ముందుగా వెళ్ళొచ్చేద్దామని అనుకుంటున్నాను. చూడాలి, చెప్పులు కదా, అది పాత చెప్పులు అయితే వదిలేద్దును, రీసెంట్గా కొనుక్కున్నవి అసలు వాడలేదన్నమాట. ఇప్పుడు ఆ బురదలో ఉండి ఏమైపోయో కూడా తెలియదు. సో వేస్ట్ చేయడం ఎందుకు, తెచ్చుకుందాము. సో వర్షం తగ్గితే బాగుండు, ఈజీగా వెళ్ళొచ్చేద్దాం. సో మార్నింగ్ అమ్మవారికి టెంపుల్ కూడా వెళ్ళలేదు, ఇంక రెండు చూసుకుని వెళ్దామా అని అనుకుంటున్నాను. చూడాలి ఏమవుతుందో. ఆ చెప్పులు నాకు మళ్ళీ తిరిగి రావాలి అంటే వస్తాయి, లేదంటే లేదు, ఇంకేం చేసేది లేదు. బోల్డ్ ఖర్చు అవుతున్నాయి. సో ఇంకేం చేస్తాం, తప్పదు. కాకపోతే అవకాశం ఉంది కదా వెళ్ళడానికి, లేదంటే వదిలేద్దును. సో వేస్ట్ చేయడం, కొత్త చెప్పులు సో కాకినాడలో కొనుక్కున్నాను అనమాట. సో అందుకోసం అయితే మార్నింగ్ నుంచి అయితే ఫుల్గా పడుకుండిపోయాను అనమాట. 1 అవర్ లేచి వీడియో ఎడిటింగ్ చేసి మళ్ళీ పడుకుండిపోయాను. అమ్మ అయితే పప్పు నానబెట్టి పంపించింది అనమాట, ఇడ్లీకి వేసుకో పిల్లలు మీరు వేసుకోండి అనేసి పంపిస్తే, సో నానబెట్టి కడిగేసి పంపించింది. నేను గ్రైండ్ చేసేసుకున్నాను. చేసేసుకుని ఇప్పుడే మినప్పప్పు యాక్చువల్గా తెప్పించలేదని చెప్పాను, అందుకోసం అయితే సో నానబెట్టి పంపించేసింది అనమాట.
ఇప్పుడు నేను గ్రైండ్ చేసేసాను. ఆ చట్నీ పెద్ద టాస్క్. ఇంకా అమ్మ మార్కెట్కి ఎలాగ వెళ్తున్నాను కదా, దబ్బకాయలు అల్లం తీసుకురమ్మనింది. సో అమ్మ అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీ పచ్చళ్ళు చేసి పంపించేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక పెద్ద తలనొప్పి తగ్గుతుంది. మార్నింగ్ దబ్బకాయ చట్నీ కూడా బాగుంటుంది అనమాట, తీయ తీయగా పుల్ల పుల్లగాను. సో అది తెచ్చేసి చేసుకోవాలి, చేసి అమ్మ చేసి పంపిస్తాను. ఇడ్లీ పిండి కూడా ఒక 2-3 డేస్ అయితే ఇంకా పని లేదనమాట, ఆడేసాను. ఒక పని స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. చాలా గిన్నెలు ఉండేవి అనమాట. సో ఇంక మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకుని పప్పు గ్రైండ్ చేసుకుని ఇప్పుడు కాఫీ పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే కాఫీ తాగేసి వెళ్ళాలి. ఏమవుతుందో ఏంటో ఏం అర్థం కావట్లేదు, చూడాలి. చెప్పులు మ్యాటర్ లేదంటే అమ్మవారి గుడికి అయితే ట్యూస్డే కూడా వెళ్ళొచ్చు. సో చెప్పుల గురించే చూస్తున్నాను అనమాట, ఏమవుతుందో తెలీదు. క్లైమేట్ అయితే ఎంత కూల్గా ఉందో, ఒక్క చెప్పుల విషయంలోనే కొద్దిసేపు తగ్గితే బాగుండని అనిపిస్తుంది. సో బయటికి వెళ్ళి కూర్చుని కాఫీ ఎంజాయ్ చేద్దాం. సో vlog అయితే కంటిన్యూ అవుతుందండి, చూసేయండి.
సో ఆఫ్టర్నూన్ నుంచి అయితే మార్నింగ్ నుంచి పడుతుంది, ఆఫ్టర్నూన్ నుంచి అయితే ఇంకా ఎక్కువైపోయింది అనమాట వర్షం అయితేను. సో ఇప్పుడైతే నేను ఈవినింగ్ దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఇక్కడున్న ప్రసాదాలు అయితే కొంచెం కొంచెం నేను తినేసి బయట ఆవుకు పెట్టేద్దామని తీసాను అనమాట. చలిమిడిలో ఈరోజు బెల్లం కలపలేదు, దట్టు పెసరపప్పు నైటే నానబెట్టేసానేమో, కొంచెం పాచిపోయినట్టు అనిపించింది అనమాట. లేదంటే చలివిడి చాలా ఇష్టం నాకు, కానీ పాచిపోయి నాకు జిగురుగా అనిపించేసింది. సో ఇంక నేను దాన్ని అయితే పక్కకు పెట్టేసాను. ఇంకా రైస్ ఉండిపోయింది ఆఫ్టర్నూన్ రైస్. ఇంక ఇప్పుడైతే ఇడ్లీ పెట్టుకుని అల్లం చట్నీ చేసుకుని తినేసామన్నమాట. సో అందుకోసం ఇంక రైస్ ఉండిపోయింది, మా లూసి రుబ్బికి పెట్టాక కూడా చాలా ఉండిపోయింది. సో రైస్ అయితే ఇంకా ఆవుకు పెట్టేస్తా. ఇంకా అరటిపళ్ళు చలిమిడి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా పెట్టేస్తాను అనమాట. మా వాడైతే ఈవినింగ్ వచ్చిన తర్వాత టీ కాఫీ పెట్టుకుని తాగాడు. సో ఇంక ఇప్పుడైతే నేను శనగలు ఉండిపోయాయి కదా, కొన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాను. అంటే టెంపుల్కి వెళ్దాం, అమ్మవారి టెంపుల్కి ఇద్దాం పెడదామని అనుకున్నాను, కానీ అవ్వలేదన్నమాట వర్షం వల్ల. ఈవినింగ్ ఆ బురదలోనే వెళ్ళి వచ్చేసాను దర్శనం చేసుకుని. ఏమి తీసుకెళ్ళేది మర్చిపోయాను అనమాట. కొబ్బరికాయ ఉండింది, తెప్పించాను, కాకపోతే పట్టుకెళ్ళడం అవ్వలేదు. యాక్చువల్గా అది చెప్పుల కోసం వెళ్ళాను శివాలయానికి. అలాగే రేపు మార్కెట్ సెలవు అంటే ఆనియన్స్ అవి తెచ్చుకున్నాను వెళ్ళాను అంత మంచి వర్షంలో. ఎందుకంటే పిల్లలు ఈవినింగ్ వచ్చిన తర్వాత వెళ్ళడానికైనా వాళ్ళు తడిచిపోతారు. సో నాకే తడిచి ఏమైనా వచ్చినా పర్లేదు, పిల్లలకైతే ఇంకా జ్వరం అవి వస్తే భయం అనేసి ఆనియన్స్ అస్సలు లేవు. ఇంక నేను వెళ్ళాను అనమాట. సో ఆనియన్స్ వల్ల తడిసినా పర్లేదు కానీ చెప్పులు అయితే దొరకలేదు. సో ఇంకేం చేస్తాం, సో ఇన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నాము, సో ఇంకా పోతే పోయాయని ఇంకా శివయ్య దయ అనేసి ఇంకొచ్చేసాను అనమాట. చాలా వెతికాను, అక్కడ అంత జనం వచ్చారు, చెప్పులు అయితే చాలా ఉండే కానీ ఎవ్వరు కూడా తీసుకెళ్ళలేదు. చాలా జనం మరి చెప్పులు వదిలేసి వెళ్ళిపోయారు, ఎందుకో తెలియదు. చాలా అంటే చాలా, ఒక 100 జతలైనా ఉంటాయేమో అన్ని చెప్పులు ఉన్నాయి. అన్నింటినీ కూడా పిన్ టు పిన్ అన్నీ తీసి చెక్ చేశాను కానీ నా చెప్పులు ఒక్కటి మాత్రం దొరకలేదు, అన్నీ ఉన్నాయి. నాకు తెలిసి మంచి చెప్పులు అన్నీ తీసుకెళ్ళిపోయి ఉంటారు, చెడ్డవన్నీ వదిలేశారనమాట. ఎప్పుడు కూడా ఒకళ్ళు చెప్పులు అయితే వేసుకోకూడదంటే నేను నా చెప్పులు తప్ప నేను ఎవరే కూడా యూజ్ చెయ్యను చెప్పుల విషయంలో అయితే మెయిన్. సో అందుకోసం అయితే ఇంకెనీవే పోతే పోనీ అని వదిలేసాను అనమాట. ఇప్పుడు రైస్ మాకు ఈరోజు వెజ్ కదా, అయినా మార్నింగ్ కూర ఏం చేయలేదు, కొబ్బరికాయ పచ్చడి చేశాను. సో ఇంకా అవి తినవు పాపం, బయట పెట్స్ అవి తినవు కదా నాన్ వెజ్ లేకపోతే అనేసి కొంచెం పెడిగ్రీ పౌడరు 2 స్పూన్లు వేసేసి కలిపేసి పెడదామనేసి గిన్నెతో కలిపేస్తున్నాను అనమాట. అలాగే శనగలు ఉడికించుకున్నాను, కొద్దిగా చిన్న బౌల్తోనే పెట్టాను నేను. కొన్ని నానబెట్టుకున్నాయి మాత్రం ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. రేపు ఉడికించుకుందాము, లేదంటే దాన్ని మిక్సీ పట్టేసి వడల్లా వేద్దామని అనుకుంటున్నాను. చూడాలి ఎలా వస్తాయి ఏంటనేది. సో వర్షం అయితే చాలా గట్టిగా పడుతుంది, క్లైమేట్ అయితే కూల్గా ఉందన్నమాట. సో ఇప్పుడైతే నేను ఇడ్లీ వేసేసాను, ఇంక చట్నీ వేసుకుని నేను టిఫిన్ అయితే తినేస్తాను. తినేసి ఇంక ఎన్నిసార్లు కడిగిన వంట చేయడం, గిన్నెలు కడగడం ఇదే పెద్ద పని అయిపోయిందనమాట. ఇంకా అలా ఉంటూనే ఉన్నాయి గిన్నెలు అయితే. శనగలు అయితే ఇంకా కారం కారంగా ఇష్టం, కాకపోతే ఇప్పుడు కొన్నే కదా ఉడికించుకుంటున్నాను అనేసి తాలింపు అయితే ఏం పెట్టలేదనమాట. సో ఇప్పుడైతే
టిఫిన్ తింటున్నాను. అలాగే బయట పెట్స్ కూడా ఉండిపోయాయి అనమాట. సో రైస్ ఉండిపోయింది, అది కూడా పెట్టేస్తాను అనమాట. So that's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Take care, bye, thank for watching, bye.